పెడుతున్నారు. కంప్లైంట్ కూడా అదే ఇచ్చినారు.
ఆదిలాబాద్ జిల్లా తలమడుగు మండల కేంద్రంలోని మీ సేవా కేంద్రాల్లో సర్వర్ సమస్యలు తీవ్రంగా పెరిగిపోయాయి. గ్రామ పంచాయతీ ఎన్నికల నామినేషన్ల సమయంలో క్యాస్ట్, ఇన్కమ్, డెత్, బర్త్ సర్టిఫికెట్లు తీసుకోవడానికి వచ్చిన ప్రజలు గంటల తరబడి ఎదురు చూడాల్సి వస్తుందని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేశారు. సర్వర్ బిజీ కారణంగా సమయం, డబ్బు వృధా అవుతున్నాయని జువక నరసింగ్ పేర్కొన్నారు. ముఖ్యమైన ఎన్నికల సమయంలో ఇలా సమస్యలు వెంటనే పరిష్కరించి సర్వర్ను సక్రమంగా నడిపేలాగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.
మన తలమడుగు మీ సేవలో అప్లై చేసుకోవడానికి వచ్చినాం. రేపటి నుంచి మనకు నామినేషన్ స్టార్ట్ అవుతుందని చెప్పేసి కులం సర్టిఫికేటు, తర్వాత డెత్ సర్టిఫికేట్, వేరే వాళ్ళకు డెత్ సర్టిఫికేటు రాకపోవడం చాలా బాధాకరం. ఎందుకంటే ఈ సర్వర్ బిజీ వల్ల చాలా సర్టిఫికేట్లు అన్నీ ఆగిపోతున్నాయి. మరి రేపటి నుంచి నామినేషన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి చాలా ఇబ్బందులు అవుతాయి. దీనికి సంబంధించి ఉన్న అధికారులు, ఉన్నతాధికారులు స్పందించి ఈ సర్వర్ బిజీ లేకుండా సకాలంలో అన్ని సర్టిఫికేట్లు ఇచ్చే విధంగా చూడాలని చెప్పేసి కోరుకుంటున్నాం. విధంగా ఈరోజు చెర్లపల్లికి వెళ్ళి అన్న రావడం జరిగింది. గత పదిహేను రోజుల క్రితం వాళ్ళ బాబాయ్ చనిపోవడం జరిగింది. మరి ఇప్పుడు దానికి సంబంధించిన ఆర్థిక సాయం తీసుకోవడానికి డెత్ సర్టిఫికేట్ లేకుండా వాళ్ళు తీసుకో తీసుకోరాదు. మరి అది రాకపోవడం వల్ల వాళ్ళు చాలా బాధపడుతున్నారు. ఇటువంటి విషయాలు చాలా ఉన్నాయి. ఇప్పుడు ఆయనకు డెత్ సర్టిఫికేట్ లేదంటే ఏం చేయలేము. మరి.